ఓకే, ఇప్పుడు దీని రేటు 1,50,000 చెప్పారు అనుకో, అంటే ఎంత తేడా చెప్తారు యాక్చువల్గా రైతులకు? డైరెక్ట్ రైతులకు ఎంత తేడా చెప్తారు?
ఒక 20,000 చెప్తా ఉన్నా.
చెప్తారు. ఓకే, మధ్యవర్తులు ఎవరన్నా వస్తే?
ఒక 20,000 మధ్యవర్తులు వస్తే 1,70,000 1,80,000 చెప్తా ఉన్నా. మన అప్పాజీ డైరీ ఫామ్లో ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం. ఒకసారి అయితే అడుగుదాం. నమస్తే అండి, ఒకసారి మీ పేరు, మన లొకేషన్ రైతులకు మరొకసారి చెప్పరా?
నమస్తే అన్న. మా లొకేషన్ వచ్చి మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉన్నామన్న. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు 365 రోజులు కూడా అమ్మకానికి ఉంటాయన్న. రేట్ల విషయానికి వస్తే 80 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాల విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 360 రోజులు కూడా ఉంటాయి. ఈ నేసిన గేదె అయితే 2 పూటలు 3 పూటలు పాలు పిండుకొని తీసుకుని వెళ్ళడానికి కూడా ఇక్కడ రూమ్ స్పెషాలిటీ ఉంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న, 3 తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టు. అది ఆంధ్ర ఉన్నాయి, తెలంగాణ ఉన్నాయి, ఎంత దూరం అన్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేసి మనం ఇస్తూ ఉన్నామన్న. మేము ఈ వారంలో అయితే ఒక 50 గేదెలు అమ్మడం జరిగిందన్న. ప్రతి dairyfarm కూడా డైరెక్ట్గా రైతులు బ్రోకర్లు గట్రా తీసుకురా కాకుండా డైరెక్ట్గా వస్తున్నారు. మన అప్పాజీ డైరీ ఫామ్ని కాంటాక్ట్ అయ్యి వస్తున్నారు. మన ఓన్ dairyfarm కాబట్టి ఎప్పుడు 20 నుంచి 40 గేదె ఉంటుంది. వాళ్ళకి సేల్స్ అనేది కూడా మనం 20,000 30,000 తగ్గించి రైతుకి ఓన్గా ఇచ్చేస్తున్నాం డైరెక్ట్గా.
ఓకే, అసలు ఇప్పుడు ఆంధ్రాలో వర్షాకాలం రేట్లు తగ్గినాయా లేదా?
బర్రె మీద 20,000 30,000 తగ్గిందన్న.
మళ్ళీ రేట్ అంటే 1,30,000 1,40,000 అంటారు.
1,30,000 1,40,000 కదన్న, మొన్న 1,50,000 1,60,000 కూడా గేదె రేటు ఉండేది.
అదే తగ్గినాయి అంటారు, మళ్ళీ 1,50,000 అంటారు, ఎట్లా?
తగ్గితే అంటే ఏంటన్నా, వాళ్ళు సరైన బ్రీడ్ కావాలని అంటే రేటు ఉంటుంది, బ్రీడ్ తక్కువలో కావాలంటే రేటు తక్కువ ఉంటుంది.
ఓకే
అలాగని పాలకనే బ్రీడ్కి తేడా ఉంటుంది. ఇప్పుడు జాఫర్బాడి క్రాసింగ్ ఏది ఉంది, 1,00,000 రూపాయలు పడుతుంది. ఉదయం 7 సాయంత్రం 7, ఉదయం 8 సాయంత్రం 8 ఇచ్చేది కూడా 1,00,000 రూపాయలకు వస్తుంది. అది murra కావాలనుకో 1.20 1.30 పడుతుంది. మరి జాతి ఉంటుంది, అది 7 7 ఇస్తుంది.
ఓకే, జాతిని బట్టి రేటు. ఓకే ఓకే
మరి దానికి దీనికి బ్రీడు ఉంటుంది కదన్న. రేపు పొద్దున్న పాలు అన్నీ అయిపోయాక మంచి బ్రీడు 1,20,000 1,30,000 కొనుక్కుంటే పాలు అన్నీ అయిపోయాక ఒక 80,000 వస్తాయి గేది, దూడ గేది ఆయనకి మిగులుతుంది. ఈ పాలు కూడా ఆ గేదె డబ్బులు అయిపోతాయి. అలా ఉంటే రైతు సక్సెస్ అవుతాడు. తర్వాత ఏంటంటే మధ్యవర్తులు, చాలామంది మధ్యవర్తులు తీసుకొని వస్తూ ఉన్నారు రైతులు. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు ఏంటంటే రైతుకి 10,000 20,000 నష్టపోతూ ఉన్నాడు రైతు. ఆ రైతుల్ని తీసుకురా కాకుండా, బ్రోకర్లు తీసుకురా కాకుండా రైతులు నేరుగా మన కాంటాక్ట్ మీద నెంబర్ ఉంటుంది కాబట్టి దానికి ఫోన్ చేసి డైరెక్ట్గా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. వాళ్ళకి తెలియకపోతే వాళ్ళకి తెలుసున్న రైతుని బ్రోకర్లు గట్రా తీసుకురా కాకుండా తెలుసున్న ఒక అన్నయ్యో తమ్ముడో బ్రదరో ఎవరో ఒకరు ఉంటారు, బాబాయ్ అని, వాళ్ళని డైరెక్ట్గా మన ఫామ్లోకి తీసుకొని వచ్చి గేదె రేటు మనం 1,50,000 చెప్పాం అనుకోండి, 1,20,000కి 1,10,000కి అలా మాట్లాడుకుని తీసుకెళ్తే వాళ్ళు సక్సెస్ అవుతారు. రేట్లు కూడా పెద్ద రేట్లు ఉండవు. రేట్లు మీరు అన్నట్టే, నరేష్ గారు అన్నట్టే రేట్లు తగ్గి ఉంటాయి. దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదని నేను తెలియజేస్తున్నాను అన్న.
ఓకే, ఇప్పుడు దీని రేటు 1,50,000 చెప్పారు అనుకో, అంటే ఎంత తేడా చెప్తారు యాక్చువల్గా రైతులకు? డైరెక్ట్ రైతులకు ఎంత తేడా చెప్తారు?
ఒక 20,000 చెప్తా ఉన్నా.
చెప్తారు. ఓకే, మధ్యవర్తులు ఎవరన్నా వస్తే?
ఒక 20,000 మధ్యవర్తులు వస్తే 1,70,000 1,80,000 చెప్తా ఉన్నా.
ఓకే, అంటే 30-40 వేలు ఫరక్ ఉంటుంది.
30,000 40,000 ఎక్కువ చెప్తా ఉన్నా. అంటే వాళ్ళు దాన్ని బట్టి మనం రేటే చెప్తాం, మాట్లాడుకోవాలి.
మాట్లాడుకోవాలి ఇక. ఓకే, అందుకోసమే నేరుగా రైతులు వస్తే మాత్రం డైరీ ఫామ్లోకి, ఇప్పుడు నీ ఓన్ dairyfarm ఇది, ఇప్పుడు చాలా రోజులు అయింది నువ్వు dairyfarm కట్టి, అందరికీ అప్పాజీ dairyfarm అయితే ఇక్కడ ఉందండి.
మా ఓన్ dairyfarm అన్న. అవునన్న.
వాళ్ళ ఇల్లు కూడా పక్కనే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే డౌట్లు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాతనే పోండి, వెళ్ళిపోండి.
వాళ్ళు ఫస్ట్ టైం ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి అన్న. చూసి వెళ్ళి 2 పూటలు పాలు చూసుకొని 100 రూపాయలు అడ్వాన్స్ ఇవ్వండి. అడ్వాన్స్ ఇచ్చి 2 పూటలు చూసుకొని అన్ని విధాలు వాళ్ళకి నచ్చితే కొనుక్కొని తీసుకుని వెళ్ళండి, నచ్చకపోతే వదిలేసి వెళ్ళిపోండి.
అవును
ఎటువంటి ఫోర్స్ కానీ ఎటువంటి కొనమని కానీ నేను అన్ను.
అవును.
ఎవరి dairyfarm దగ్గర కూడా నేను రాను. వాళ్ళు వెళ్ళి మన డైరీ ఫామ్లో 2 కొనుక్కున్నా 4 కొనుక్కున్నా కొనుక్కోవచ్చు. వేరే డైరీ ఫామ్కి వెళ్ళి వాళ్ళు కొనుక్కోవచ్చు, వాళ్ళకి నచ్చితే వేరే డైరీ. లేదా అప్పజన మన నమ్మకంతోనే మన చూడు నువ్వు అన్ని విధాలు నువ్వే సక్సెస్ నాకు చూడు సెలెక్ట్ చేయండి అంటే నేను సెలెక్ట్ చేసి ఇస్తాను.
ఓకే, మీరు కూడా అప్పుడు తెలియని వాళ్ళు వస్తే మాత్రం సెలెక్ట్ చేసి చెప్తున్నారు.
చెప్తేనన్న మంచిది. వాళ్ళు 10 గేదెలు కొనడానికి వస్తాడన్న.
ఓకే.
ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు, ఒక కర్నూలు రైతు అనే ఒక hyderabad రైతు అనే ఉన్నాడు. ఓ 10 లక్షలు 12 లక్షలు పెట్టుకొని వస్తుంటాడు. అది ఏదో అప్పు చేసో లేకపోతే లోన్ చేసానో, PMEGP loan పెట్టాను, ఏదో క్రాప్ లోన్ ఏదో లోన్ పెట్టుకుని బంగారం అని గోల్డ్ అని ఏదో పెట్టుకుని వస్తుంటాడు. వాళ్ళు ఏంటంటే ముందు ఒక 5 బర్రెలు తీసుకెళ్ళాలి. 10 బర్రెలకు వచ్చినప్పుడు ఒక 5 బర్రెలు తీసుకెళ్ళాలి. 5 బర్రెలు తీసుకెళ్ళాడు ఇంకో ఇప్పుడు 1,20,000 1,10,000 1,00,000 రూపాయలు ఆ బర్రెలు క్వాలిటీలు వేసుకుంటే ఆయన పూర్తి అవగాహన వస్తుంది. అలాంటప్పుడు రైతు ఇబ్బంది పడ్డు. మన ఓన్ డైరీ కాబట్టి మన రైతుకి 1కి 2 సార్లు చెప్పడం మన ధర్మం అన్న. అంటే వాళ్ళు రెండోసారి వచ్చి 10 మందికి మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉంటారు కాబట్టి 10 మంది కస్టమర్లు అతను పంపిస్తుంటాడు. దానివల్ల ఏంటంటే మనం 10,000 20,000 30,000 తగ్గించిస్తే రైతుకి 10 మంది ఊళ్ళకి చెప్పి పలానా అప్పాజీ డైరీ ఫామ్లో మంచి గేదెలు ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి బర్రె మీద 20,000 తగ్గిద్ది, 5 గేదెల మీద 1,00,000 రూపాయలు తగ్గించిస్తాడు ఆ రైతు అయితే మనకి ఆ డైరీ ఫామ్కి వెళ్తే బాగుంటుంది అని వాళ్ళకి మనకి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ రైతుకి 5 గేదెలు 10 గేదెలకు వస్తే 5 గేదెలు ఇస్తాను, 5 గేదెలకు వస్తే 2-3 గేదెలు ఇస్తాను, 2-3 గేదెలు తీసుకెళ్ళండి. మీరు చిన్న చిన్న గేదెలు కొనుక్కుంటారు, అవి పాలు పెద్ద హెవీ సైజు 1,20,000 1,30,000 తీసుకోండి. మీరు ఆ సైజులో తీసుకెళ్తే 2 గేదెలు పాలు ఒకటి ఇస్తుంది. బ్రీడ్ కూడా పాలన్నీ అయిపోయాక 90,000 80,000 వస్తుంది, మీకు దూడ మిగిలిపోద్ది, బ్రీడ్ బాగుంటుంది. ఇలాగైతే మీరు dairyfarm సక్సెస్ చేస్తారు. అంతేగాని మీరు మధ్యవర్తులను తీసుకొచ్చి బ్రోకర్లను పెట్టి రేట్లు పెంచేసుకొని ఎక్కువ రేట్లు కొనుక్కొని పలానా డైరీ ఫామ్లో కొనుక్కోను అని మీరు ఇబ్బంది పడి కొంటే రైతు నష్టపోతాడు. అలా కాకుండా మీరు పలానా అప్పాజీ dairyfarm అంటే ఓన్ షెడ్ ఉంటుంది. మీరు ఇబ్బంది లేకుండా ఉన్నా, ఎటువంటి మధ్యవర్తులు లేకుండా ఉన్నా మా అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. మీకు బరి మీద 10,000 20,000 తగ్గించి ఇస్తాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ చూసి గ్యారంటీ మీద, పూర్తి గ్యారంటీ మీద ప్రతి రైతుకి ఇస్తాను అనమాట.
ఓకే, ఇంకో విషయం అప్పాజీ, ట్రాన్స్పోర్ట్ అంటే ఫ్రీ అని కొంతమంది అంటున్నారు, దానిపైన అంటే బర్రెలలో మిగిలిచ్చి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అంటున్నారు ఎట్లా?
ఫ్రీ అంటే అన్న మనకి అయితే మరి ఓన్ వెహికల్ ఉందన్న.
ఓకే, అవును.
మాకు ఒక అశోక్ లేలాండ్ ఒకటి, డీసీఎం ఒకటి ఉన్నది. మరి ఉన్న వాళ్ళ జోలికి నాకు తెలియదు, కానీ ఒకరి గురించి నేను చెప్పడం అనేది ఇబ్బంది. నా గురించి నేను చెప్పుకుంటున్నాను. మనకి ఓన్ వెహికల్ ఉన్నది కాబట్టి మనం ఏంటంటే డీజిల్ ఎంత అవుతుందో, ఇప్పుడు తెలంగాణ అయితే ఎంత ఉండదు, ఒక 5,000 డీజిల్ అవుతుంది.
ఓకే.
3 బర్రెలు తీసుకెళ్తున్నాడు కాబట్టి ఈ బర్రె మీద 1,500, ఆ బర్రె మీద 1,500, ఆ బర్రె మీద 1,500 వేసుకొని తగ్గించిస్తాను నేను. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది నేను ఇస్తాను అంతే.
ఓకే ఓకే, అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే,
అంతేగాని ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఏముండదు.
అంతే ఆ బర్రె మీద 10,000 వేసుకొని ఉన్న dairyfarm లాగా నేను ఇవ్వడం అనేది కూడా జరగదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడం నా ధర్మం అదన్న.
ఓకే.
3 తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మన అప్పాజీ డైరీ ఫామ్లో ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమ్ముతాం. 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఇక్కడ రాజమండ్రి డైరీలో ఎవరు కూడా 3 గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఎవరు, అది ఓన్లీ అప్పాజీ మాత్రమే ఇవ్వగలరు. అది ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది. అంటే మాకు ఓన్ వెహికల్ ఉంది కాబట్టి ప్రతి రైతు కూడా నేను అందిస్తున్నాను. మీరు ఆలోచించుకోండి. అంటే నాకు గేదెలు ఓన్ గేదెలు ఉంటాయి, నాకు ఓన్ dairyfarm ఉంది, ఓన్ వెహికల్ ఉంది కాబట్టి 3 గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. అది ఆంధ్ర అవని తెలంగాణ కానీ ఎక్కడికన్నా అదన్న.
ఓకే, ఇప్పుడు లాస్ట్గా చివరిగా మీకు రైతులకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి? అట్లాగే ఏది చూసుకో, గేదెలో ఏ క్వాలిటీ చూసి కొనుగోలు చేయాలి మీ ఫామ్లో?
వాళ్ళు క్వాలిటీ వచ్చి హెవీ సైజ్ ఉండి, మంచి రింగ్ ఉండి, బారు ఉండి, పక్క రొమ్ము ఉండి తీసుకెళ్తే పాలు అవుద్దండి. ఒక 8 8 అయ్యేది, 16 లీటర్లు అయ్యేది, ఒక 7 7 వేసుకున్నా 14 లీటర్ల పాలు ఎక్స్పెక్టేషన్గా బాగుంటుందండి.
ఓకే,
వాళ్ళకి గుడ్ల మైక్ కానీ రొమ్ముకి కానీ సుడిగేది అయితే పూర్తి గ్యారంటీ ఇస్తాను. ఈ గేదె అయితే 2 పూటలు 3 పూటలు పాలు చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు.
ఇప్పుడు మీ దగ్గర తీసుకున్న రైతులు అంతా ఓకేనా? పాలు చెప్పిన పాలు ఇస్తున్నాయా?
చెప్పిన పాలు ఇస్తాయన్న, ఇస్తాను.
చెప్పిన పాలు ఇస్తున్నాయి. ఓకే, మీరు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు సెలెక్ట్ చేసి ఇస్తున్నారు, ఇది తీసుకుపోతామని కూడా చెప్తారు మీరు.
ఇప్పుడు ఇక్కడ ఉన్న 20-30 గేదెల్లో రైతును వస్తాడన్న, నచ్చిందని ఎంచుకోమంటాను.
ఓకే.
అది నచ్చిందని సెలెక్ట్ చేసుకుంటాడు. రేటు చెప్పడం నా ధర్మం, పెద్దదా చిన్నదని కాదు. వాళ్ళకి నచ్చిన బరిని రేటు చెప్తాను. 1,50,000 చెప్తే 1,20,000కి ఇస్తాను, 1,30,000 చెప్తే 1,00,000కి ఇస్తాను. వాళ్ళు చూసుకొని మాట్లాడుకుంటారు.
ఓకే, ఇప్పుడు ఎక్కువగా ఈ మధ్యలో అందరూ రైతులే డైరెక్ట్ వస్తున్నారా లేకపోతే మధ్యవర్తుల నుంచి తీసుకొస్తున్నారు?
నేరుగా డైరెక్ట్గా వచ్చేస్తున్నారు, డైరెక్ట్గా నేరుగానే వచ్చేస్తున్నారు.
వచ్చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వీళ్ళకి కాంటాక్ట్ అయ్యి వస్తలేదు.
ఓకే ఓకే,
నేరుగా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తున్నారు. వారానికి ఒక 50-40 గేదెలు మనం ప్రతి రైతు కూడా మనం తెలంగాణ కూడా ఎక్కువ ఇస్తూ ఉన్నాం.
సేల్ ఎక్కువ ఇస్తున్నారు. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ అయితే మన దగ్గర ఎంత?
80 నుంచి 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంది.
ఓకే, 80,000కి ఏది ఉంది, 85 ఉంది, 90, 95 అట్లా డిపెండ్స్ క్వాలిటీని బట్టి, ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉంది.
అలా డిపెండ్స్ క్వాలిటీని బట్టి. లీస్ట్ వచ్చి 80,000, హైయెస్ట్ వచ్చి 1,50,000.
1,50,000 అంత లోపే ఉన్నది.
ఇంకా 1,50,000 లోపులోనే ఉంటాయి ఇంకా.
Okay okay Appaji, thank you very much. ఒక కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి చెప్పరా?
Thank you అన్న. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి అప్పాజీ, అప్పాజీ dairyfarm అన్న.
నా ఫోన్ నెంబర్ వచ్చి 9346082188. దానికి కాల్ చేసి మీరు నేరుగా అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే బరి మీద 10,000 20,000 తగ్గించిస్తాను అన్న.
Okay Appaji, thank you, thank you.
Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.